హలో ఫ్రెండ్స్, నమస్తే. LIC నుంచి న్యూ ఇయర్ గుడ్ న్యూస్. ప్రతి విద్యార్థికి ఉచితంగా రూ. 40,000 స్కాలర్‌షిప్. ఇప్పుడే అప్లై చేసుకోండి. ప్రముఖ జీవిత బీమా కంపెనీ LIC విద్యార్థులకు ప్రత్యేకమైన గోల్డెన్ జూబ్లీ స్కాలర్‌షిప్ పథకాన్ని అందుబాటులోకి తీసుకొచ్చింది. ఇందులో భాగంగా ఈ స్కాలర్‌షిప్ కోసం దరఖాస్తు చేసుకునే ప్రతి విద్యార్థికి దాదాపు 20,000 నుంచి 40,000 వరకు ప్రత్యేకమైన స్కాలర్‌షిప్ లభిస్తుంది. అయితే ఈ స్కాలర్‌షిప్ గడువు ఈరోజు ముగుస్తుంది. LIC golden Jubilee scholarship స్కీమ్లో భాగంగా డిప్లొమా, డిగ్రీ, ఐటీఐ చదువుతున్న విద్యార్థులు కూడా అప్లై చేసుకునే సదుపాయాన్ని అందిస్తుంది. అంతేకాకుండా ఈ స్కాలర్షిప్లో ప్రొఫెషనల్ కోర్సులు, మెడికల్ కోర్సులు, ఇంజనీరింగ్ కోర్సులు చేస్తున్న విద్యార్థులు కూడా అర్హులేనని LIC తెలిపింది. ప్రొఫెషనల్ కోర్సులు చేస్తున్న విద్యార్థులకు LIC జూబ్లీ స్కాలర్షిప్లో భాగంగా అధిక మొత్తంలో స్కాలర్షిప్ లభిస్తుంది. ముఖ్యంగా వీరికి గరిష్టంగా 40,000 స్కాలర్షిప్ లభిస్తుంది. ఈ స్కాలర్షిప్ కోర్సులను బట్టి అందుతుందని LIC వెల్లడించింది. ప్రత్యేకమైన కోర్సులు చేస్తున్న వారికి ఎక్కువ మొత్తంలో స్కాలర్షిప్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. అయితే LIC గోల్డెన్ జూబ్లీ స్కాలర్షిప్లో భాగంగా స్కాలర్షిప్ కోసం దరఖాస్తు చేసుకోవాలనుకునే వారు డిసెంబర్ 23వ తేదీ లోపే అప్లై చేసుకోవాలని LIC వెల్లడించింది. ఈ స్కాలర్షిప్కు సంబంధించిన మరిన్ని వివరాల కోసం LIC అధికార వెబ్సైట్లో కూడా కొన్ని ప్రత్యేకమైన మైక్రో వెబ్సైట్స్ రన్ అవుతుంది. అందులో భాగంగా పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. ఈ LIC స్కాలర్షిప్లో భాగంగా 10వ తరగతితో పాటు జనరల్ డిగ్రీ, ఇతర చిన్న చిన్న కోర్సులు చేస్తున్న వారికి 20,000 మూడు విడతలుగా పంపిణీ చేస్తారని LIC ప్రకటించింది. రెండు విడతల స్కాలర్షిప్ 6,000 వస్తే మరో విడత 8,000 వరకు స్కాలర్షిప్ వస్తుంది. పూర్తి వివరాల కోసం LIC అధికారిక వెబ్సైట్లో ఈ స్కాలర్షిప్ వివరాలు మీరు తెలుసుకోవచ్చు.